ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ తెలుగులో మాట్లాడేటువంటి అవకాశం కల్పించిన ఉమామహేశ్వరరావు గారికి నా ధన్యవాదాలు సార్. ఎందుకంటే నేను ఎక్కడో ఒక విలేజ్లో పుట్టి అంతా తెలుగు మీడియం, ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఎంఎస్సి వరకు కూడా తెలుగు మీడియంలో చదువుకున్నాను సార్. జువాలజీ, ముఖ్యంగా బాటనీ, కిరణజన్య సంయోగ క్రియ, బాష్పోత్సేకము, ధమనులు, సిరలు, కార్బన ద్వి ఆమ్లజని, ఆమ్లజని ఇవే ఇప్పుడు జనరేషన్ ఏంటి సార్ అవన్నీ అంటారు. అలాగా తెలుగులో చదువుకుని అంచెలంచెలుగా ఎదిగి భారత రాష్ట్రపతి అవార్డు తీసుకున్నాను ఉత్తమ ప్రిన్సిపల్గా. ఆ తెలుగు భాష వల్లనే నేను ఈనాడు ఒక ఐదారు లాంగ్వేజ్లు నేర్చుకున్నానని చెప్పడానికి నాకు గర్వంగా ఉంది. కేంద్రీయ విద్యాలయంలో చేరిన తర్వాత అంతకుముందు ఏది భాష వచ్చేది కాదు, ఒక తెలుగు తప్ప. అటువంటిది నేను భయపడేవాడిని, ఎట్లా వీళ్ళంతా బ్రహ్మాండంగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, హిందీ మాట్లాడుతున్నారు, మరి నాకేమో తెలుగు తప్ప ఇంకేం రాదు. అయితే ఈ తెలుగు భాష వల్ల నేను ఆరు భాషలు నేర్చుకోగలిగాను. అది నా పూర్వజన్మ సుకృతం, అది నా తెలుగు గొప్పతనం. తెలుగు గొప్పతనం టైం లేదు కానీ చాలా ఉంది. ఇద్దరు భార్యాభర్తలు కొట్టుకుంటున్నారు. ఎందుకురా అంత ప్రేమగా పెళ్లి చేసుకున్నావు కదా, ఎందుకు కొట్టుకుంటారంటే, అప్పుడు ఈ ప్రేమ లేక వల్ల మేము పెళ్లి చేసుకున్నాము, ఇప్పుడు ప్రేమ లేక విడిపోయినాము. ప్రేమ లేక వల్ల పెళ్లి చేసుకుంటే ప్రేమ లేక విడిపోతున్నా. అది నా తెలుగు, అది నా తెలుగు. అసలు ఉమామహేశ్వరరావు గారు నా గురువు గారు. నేను పీజీటీ బయాలజీగా జాయిన్ అయినప్పుడు వాస్కోడగామా గోవాలో ఆయన మాకు ప్రిన్సిపల్గా పనిచేశారు. ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే చాలా, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తుంది ఎంత మహానుభావులు అక్కడ కూర్చున్న వారు, ఎంత నిష్ణాతులు వాళ్ళ వాళ్ళ ఫీల్డ్లో ఈ మహానుభావులు. అసలు చేసేవాళ్ళకంటే అసలు గుర్తింపు ఇస్తున్న వాళ్లకు నా పాదాభివందనాలు. ఈ రోజుల్లో ఈ రోజుల్లో చాలామంది చాలా చేస్తున్నారు, గుర్తింపు ఇచ్చేవాళ్లే కరువైనారు. ఇప్పుడు ఎవరన్నా అప్రిషియేషన్ అంటే భయం పుడుతుంది నాకు. ఎందుకు తెలుసా? బాగా అప్రిషియేషన్ చేస్తున్నాడు అసలు ఉన్నాడా లేడా వాడని. ఎందుకంటే మనం అప్రిషియేట్ చేసేది ఎప్పుడు? వాడు ఈ ప్రపంచంలో నుంచి వెళ్ళిపోయేటప్పుడు. అటువంటి మహానుభావుడు మా ఉమామహేశ్వరరావు గారు. ఇంకొకటి కూడా నాకు ఒక చురక తగిలిచ్చారేమో అనిపిస్తుంది. మా తెలుగు తల్లి, సారు చెప్పినట్టు మన తెలుగు తల్లిని చేసి బెంగళూరు నుంచి వచ్చి హైదరాబాదులో మా తెలుగు తల్లి ప్రోగ్రాము పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం నిర్వహిస్తున్నారంటే మా తెలుగు తల్లి, మన తెలుగు తల్లి తెలంగాణలో ఏమైనట్టు. అది నాకు కొంచెం బాధగా ఉంది. అయినా కూడా అది మన తెలుగు తల్లి.
అది బెంగళూరు కావచ్చు, అమలాపురం కావచ్చు, కాకినాడ కావచ్చు, అమెరికా కావచ్చు, అది మన తెలుగు తల్లి. కాబట్టి ఈ తెలుగు భాషను గురించి కొంచెం బ్రీఫ్గా చెప్పాలంటే నాకు భయం వేస్తున్నది ఇప్పుడు. ముఖ్యంగా ఈ ఈ కాలంలో మేడం గారు చెప్పినట్టు యువ యువశక్తి అసలు ఈ ఈ వాట్సప్, ఈ సునామీ ఆఫ్ సోషల్ మీడియా అంటారు, డిజిటల్ సునామీలో మన తెలుగు ఎక్కడ కొట్టుకుపోతున్నది, అది ఇప్పుడు చాలా భయంకరమైనటువంటి నిజం. ద్రావిడ భాషా కుటుంబానికి చెందిన ఒక ప్రాచీన భాష అయిన తెలుగు ఇప్పుడు ప్రధాన భాషగా మారడానికి కారణం ఎవరు? పరిస్థితుల పరిస్థితులను సృష్టించుకున్న మేధల. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రధాన భాష ఉన్న తెలుగు దేశాంతరాలలో, ఖండాంతరాలలో ప్రాముఖ్యతను సంతరించుకుని పుట్టిన చోట కనుమరుగు కావడానికి సిద్ధంగా ఉందా? ఉంటే దానికి కారణం ఎవరు? ఎప్పటికప్పుడు ఇరవయో శతాబ్దంలో, ఇరవై ఒకటో శతాబ్దంలో ఈ ప్రశ్నలు పుడుతూనే ఉన్నాయి, తత్కాల సమాధానాలు అన్వేషింపబడుతూనే ఉన్నాయి. తెలుగు భాష ప్రేమికుల కంగారు అలాగే మిగిలిపోతుంది. సంస్కృత ప్రభావం నుంచి గ్రాంధికానికి తగ్గిన గ్రాంధిక భావజాలాన్ని వదిలించుకొని వ్యావహారికంలోకి వేళ్ళూనుకుపోయిన ప్రతి సందర్భంలో అలజడి, ఆందోళన పడిన మనసులు అలవాటు దిశగా అడుగు వేశారు. మరలా ఇప్పుడు వ్యావహారికం నుంచి ఇప్పుడు కొత్త పదం ఒకటి వచ్చింది, అదే తెంగ్లీషు. తెంగ్లీషు, మంగ్లీషు మలయాళము, కంగ్లీషు కన్నడ, తంగ్లీషు తమిళు, తెంగ్లీషు తెలుగు. అంటే రే గోయింగ్, రేపు మార్నింగ్ మనం గోయింగా, ఎప్పుడు కమింగు, కమింగా, గోయింగా, ఏమి భాష అండి ఇది? ఆ కమింగా గోయింగా అనే తెలుగులో, అది తెలుగో తెలియదు, ఇంగ్లీషు తెలియదు, సంకర భాష. అయితే ఆందోళన పడుతున్న మన మనస్సులు కూడా ఇలాగే సర్దుకుపోవడానికి సిద్ధపడిపోయాయి. ఎందుకంటే ఇది గ్లోబలైజేషన్ బిగించిన చట్రం. అయితే తెలుగు భాష కన్నా ముందుగానే తెలుగు లిపికి మరణ శాసనం జరిగిందా ఏమో. తెలుగును తెలుగులో రాస్తే జైల్లో పెడతారేమో. మాట్లాడే భాష, రాసే భాష, మాండలిక భాష, ప్రామాణిక భాష, భాషా భేదాలు, భాషా భాగాలు, భాషా శాస్త్రం, భాషోత్పత్తి శాస్త్రం, మెదడు భాష, భాషా ఆలోచనలు, భాషా సృజనాత్మకత, భాషా ఆలోచనలు, భాషా సృజనాత్మకత, భాషా అభివృద్ధి, ఇవన్నీ ఇవన్నీ చాలా లోతైన విషయాలు ఏ కొద్ది మందికి మాత్రమే తెలుసు.
ఒత్తులు రాయలేని వారికి ప్రోత్సాహకాలు ఇవ్వాలి. పూర్తిగా ఇంగ్లీష్ రాసే వాళ్ళకంటే ఒత్తులు లేకుండా అయినా సరే తెలుగులో రాస్తున్న వాళ్ళు దేవుళ్లతో సమానం. వత్తలేని జాతిని పొత్తిళ్లలో పెట్టుకుని కాపాడుకోవాలి. భావం ప్రధానం కానీ భాష కాదు అన్న ఆధునిక భాషా శాస్త్రవేత్తలు నిండు మనసుతో నిర్మాణాత్మక దృష్టితో వాస్తవ స్థితిగతుల నేపథ్యంలో అంగీకరించాలి. ఇప్పుడు సిబిఎస్ఈ చూస్తే ఏ బోర్డైనా చూసుకోండి, ఒరే భాష ఎందుకురా, భావం ముఖ్యం. నేను ఒక డిపిఎస్లో ఇన్స్పెక్షన్కి పోతే ఒక అమ్మాయిని అడిగా, అమ్మా నువ్వు సాంస్క్రిట్ ఎందుకు తీసుకున్నావు తల్లి, నీకు దండం పెడతామ్మా, ఇంకా నువ్వు సాంస్క్రిట్ లా భాష చదువుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది, ఎన్ని మార్కులు వచ్చాయమ్మా అన్న. హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ వచ్చాయి సార్ సంస్కృతంలో అనింది. అబ్బా ఎంత గొప్ప ఎంత గొప్ప చదువు తల్లి, మాకు అబ్బలేదు, మాకు సంస్కృతం అంతే తెలియదు సార్, ఇవన్నీ మీరు చెప్తున్నారు అవన్నీ ఉత్తదే, సంస్కృతంలోనే మాత్రమే వందకు వంద మార్కులు వస్తాయి సిబిఎస్ఈలో, ఇక తెలుగు రాదు, ఇంగ్లీష్లో రావు, హిందీలో రావు, ఒక సంస్కృతంలో మాత్రం హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ వస్తాయి, అందుకని తెలుసుకున్నాను. ఓహో అదే అదే సీక్రెట్. నీ పేరేంది తల్లి? వసుంధర. వసుంధర మీనింగ్ చెప్తావా సంస్కృతంలో? అవుట్ ఆఫ్ సిలబస్, వందకు వంద సంస్కృతంలో. వసుంధర తల్లి అర్థమైంది వసుంధర అంటే సార్ సిలబస్లో లేదు కాబట్టి అక్కడ ఉందా ఫిల్ ఇన్ the blanks. ఇప్పుడు ఇంగ్లీష్ చూడండి నైంటీ పర్సెంట్. మన మన దౌర్భాగ్యం ఎట్టుందంటే మన పిల్లలకి ఇంగ్లీషు రాదు, హిందీ రాదు, తెలుగు అంతకంటే రాదు. మరి ఏ భాష వచ్చో నాకు తెలియదు. ఈ ప్రపంచంలో అత్యధిక ధనవంతుడు ఎవరన్నా ఉంటే బిల్ గేట్స్ కాదు, ఆదాని కాదు, అంబానీ కాదు. నిత్యం ఆనందంగా ఉండేవాడు నిత్యానందుడు. ఆయనే మన నిత్యానందుడు.